హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor MZA Askary, MD Unani. అసలు ఒక మగాడు సెక్స్లో మంచి అర్హుడు, సెక్స్లో విజృంభిస్తాడు, మంచి పోటుగాడు అంటే అంగం రాడులాగా రౌతులాగా గట్టిగా ఉండి తీరాలి. గట్టిగా ఉన్నప్పుడే కదండి ఒక్కొక్క స్ట్రోక్ మనం ప్లెజర్ పొందొచ్చు, అనుభూతి కలుగుతుంది. ఒక్కొక్క ప్రెషర్ ముందుకు వెనుక ముందుకు వెనుక అన్నప్పుడు మనకు మన పార్ట్నర్కు చాలా అనుభూతి కలుగుతుంది. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? మన అంగంలో గట్టితనం బాగా ఉన్నప్పుడు. మెత్త మెత్తగా చచ్చిపోయిన ఎలుకలాగా ఉన్నప్పుడు అది యోనిలోనే పోదు. పోయినా కూడా అంతంత మాత్రాన 2-3 ఇష్టలే బయటికి వీర్యం బయటికి వచ్చి ఇడటు ఆమెటు. అసంతృప్తి, శృంగారంలో అసంతృప్తి. అంగం గట్టిగా రౌతులాగా రాడులాగా ఉండాలంటే ఏముండాలి? మన శరీరంలో ఏముండుంటే అలా ఉంటుంది? Sex hormone, testosterone hormone full ఉండాలి. అది బాగా ఉన్నప్పుడు కోరికలు, కామ కోరికలు బాగా వస్తాయి, అంగంలో బాగా పవర్ వస్తుంది. అలాగే అంగం వైపు రక్తం తీసుకొచ్చే రక్తనాళాలు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఉండి తీరాలి. అది అంగం ఆరోగ్యంగా అప్పుడు ఉంటుంది. ఎప్పుడు మనం హస్తప్రయోగం చేయనప్పుడు మన అంగం బాగా ఆరోగ్యంగా ఉంటుంది. దాంట్లో ఉన్న రక్తనాళాలు బాగుంటాయి. రక్తనాళాలు బాగుంటే రక్త ప్రసరణ బాగా జరిగేసి అంగం లావుగా దొడ్డుగా గట్టిగా అవుతుంది. లోపల ఉన్న రక్తనాళాలు ఉంటాయి కదా, దాని పర్మిబిలిటీ ఉంటుంది. ఇలా కన్స్ట్రిక్ట్ అవ్వటం, డైలేట్ అవ్వటం, కన్స్ట్రిక్ట్ అవ్వడం, డైలేట్ అవ్వటం. రక్తం ఎప్పుడు వస్తుందో, నైట్రిక్ ఆక్సైడ్ వచ్చేసి ఎప్పుడు మన రక్తనాళాలకు డైలేట్ చేసినప్పుడు పురుషాంగంలో అంగంలో ఫుల్ రక్తం నిండిపోతుంది. 8 ml వచ్చేసి దీంట్లో ఫుల్ నిండిపోయిన తర్వాత ఇక్కడ వెనకాల లాక్ అయిపోతుంది. అంగం రౌతులాగా రాడులాగా తయారైతే అప్పుడు మనం సెక్స్ చేసిన ఒక ప్లెజర్, ఒక అనుభూతి, మన పార్ట్నర్కు ఒక అనుభూతి, ప్లెజర్, భయప్రాప్తి వాళ్ళు చెందుతారు, మనం చెందుతాం. అలా ఉండటానికి అంగం ఆరోగ్యంగా ఉండాలంటే మనం హస్తప్రయోగం చేయకుండా ఉండాలా, బూత్ సినిమాలు చూడకుండా ఉండాలా. అలాగే బోర్లో పండుకొని అంగానికి బెడ్తో రాపిడి చేస్తే ప్రోన్ మాస్టర్బేషన్ అని అది చేయకుండా ఉండాలా. ఓరల్ సెక్స్, అంగం తీసుకెళ్ళి మన పార్ట్నర్ నోట్లో మాటి మాటికి పెడితే అంగం ఆకారము సెన్సేషన్ రెండు పాడవుతాయి. అలాగే హోమోసెక్సువాలిటీ వల్ల కూడా అంగం ఆకారము సెన్సేషన్ 2-3 పాడవుతాయి. కాబట్టి మనం అన్నీ చేసేసి, హస్తప్రయోగం చేసి, భూ సినిమాలు చూసి అన్నీ చేసేసి అంగం బాగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, గట్టిగా ఉండాలి, రౌతులాగా రాడులాగా ఉండాలి, అలా ఉండదు. ఉండకపోతే మనం బాధపడతాం. సెక్స్ చేసినప్పుడు, చేయటానికి వెళ్ళినప్పుడు అంగం సహకరించదు, అంగం గట్టిగా నిలబడదు, నిలబడ్డా కొంచెం మెత్త మెత్తగానే ఉంటుంది, దూసుకుపోయేంత శక్తి దాంట్లో ఉండదు. ఉండకుండా చేసింది కూడా మనమే కదా. ఎవరికైనా మీకు అంగస్తంభన గట్టితనం తగ్గినా, అంగం రౌతులాగా రాడులాగా లేకున్నా, సెక్స్లో టైమింగ్ తగ్గినా, మీ వీర్యం చిక్కదనం తగ్గినా, వీర్యం మోతాదు క్వాంటిటీ తగ్గినా దీనికి మా దగ్గర చక్కటి పరిష్కారము. అంగస్తంభన సమస్యకు మా దగ్గర శాశ్వత నివారణ. ఒక్కసారి యునాని మందులు అంటే వనమూలికలతో తయారు చేసే మందులతో ఎలాంటి పథ్యం లేకుండా, ఎలాంటి సర్జరీ లేకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని ట్యాబ్లెట్ మందులు ఉంటాయి మా దగ్గర. ఆ మందుల వల్ల మీరు ఒకసారి ఒక మందులు వాడుకుంటే శాశ్వతంగా ఈ సమస్యతో బయటపడవచ్చు. ఇవాళ ట్యాబ్లెట్ వేసుకున్నామా, మింగామా, సెక్స్ చేయగలుగుతున్నామా అనేది కాదమ్మా. ఈ 2-3 సంవత్సరాల తర్వాత తాత్కాలికంగా పనిచేసే అంగానికి స్తంభింపజేసే ట్యాబ్లెట్స్ 2-3 సంవత్సరాల తర్వాత అది రెసిస్టెంట్ అయిపోయి డాక్టర్ దగ్గరికి వెళ్తే, అమ్మ నీ అంగం కోసేసి దాంట్లో సిలికాన్ రాడేస్తా అంటాడు. ఏం కాదు, చేతుల్లో బొక్క ఇరిగితే, కాళ్ళలో బొక్కలు ఇరిగితే రాళ్ళు వేస్తాం కదమ్మా, ఇక్కడ కూడా రాడేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ బొక్కలు ఉంటాయి కాబట్టి రాడేసిన నడుస్తుంది. ఇక్కడ బొక్కే లేదు అంగంలో, ఆ సిలికాన్ రాడేస్తే ఎలా ఉంటుంది మరి? ఒక ఫారెన్ బాడీ వచ్చి నీ దగ్గర కూర్చున్నట్టు లోపల పెట్టుకున్నట్టే కదా. ఇన్ఫెక్షన్ అయినా మళ్ళీ ఆపరేషన్ ఫెయిల్ అయిపోయినా ఇబ్బందులే. కాబట్టి ఒక నేచురల్గా నీ ట్రీట్మెంట్ అవుతుందంటే ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, సర్జరీ లేకుండా మీకు శాశ్వతంగా అంగస్తంభన సమస్యతో, శీఘ్రస్ఖలన సమస్యతో బయటపడాలంటే యునాని మందులతో సాధ్యపడుతుందండి. 30 ఇయర్స్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. మా దగ్గర ఫెయిల్ అయిన కేసులే లేవు. ఫెయిల్ అయ్యే కేసులకు ముందే చెప్పేస్తాం, బాబు నువ్వు మంచిగా కావు అంటే. అవి కొన్ని కేసులు ఉంటాయి. కొన్ని మందులు వాడటం వల్ల, కొన్ని సర్జరీస్ అయిన వాళ్ళలో సక్సెస్ రేట్ ఉండదు. సర్జరీ కాలేదు, కొన్ని సైడ్ ఎఫెక్ట్లు ఉన్న మందులు వాడట్లేదు అనుకోండి, అందరూ మంచిగా అవుతారు. అందుకోసం ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీకు అంగస్తంభన సమస్య వచ్చినా, అలాగే టైమింగ్ సెక్స్ తగ్గిపోయినా పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు. దగ్గరలో ఉంటే నా దగ్గర వచ్చి నేరుగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు.